Singer Pravasthi Aaradhya గత కొద్ది రోజులుగా ఈ పేరు సోషల్ మీడియాలో మారుమోగుతున్న విషయం తెలిసిందే. పాడుతా తీయగా ప్రోగ్రాంలో జడ్జెస్ గా ఉన్న keeravani, సునీత, చంద్రబోసులో వారికి నచ్చినోళ్లను మాత్రమే ఎంకరేజ్ చేస్తారని pravasthi కామెంట్స్ చేసింది. ఆపై సింగర్ సునీతకు పలు ప్రశ్నలతో వీడియో కూడా విడుదల చేసింది. ఈ విషయాలన్నిటిపై సునీత కూడా స్పందించిన విషయం తెలిసిందే. అయితే ఈ వివాదంపై సింగర్ గీతామాధురి తన అభిప్రాయాన్ని వీడియో ద్వారా పంచుకుంది. సింగర్ ప్రవస్తిని ఉద్దేశించి మాట్లాడుతూ, కొన్నిసార్లు మనమున్న పరిస్థితి కూడా ఇబ్బందులు తీసుకొస్తుంది. pravasthi చాలా రోజులుగా పోటీలో ఉంది. దీంతో కాస్త ఒత్తిడిలో ఉండవచ్చు. ఆమెకు అందరం అండగా ఉంటాం. ఇంతవరకు జరిగిన వాటిని హార్ట్కు తీసుకోకు. మేము నీకు సపోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇలాంటి షోస్ నుంచే నేను కూడా వచ్చాను. ఒకరి ఓటమిని చూసి చంద్రబోస్, సునీత, ఎంఎం keeravani ఎంజాయ్ చేయాలని అనుకోరు. వారికి అందరూ ఒక్కటే. ఒక్కోసారి వారు చేసిన కామెంట్లు ఇబ్బంది పెట్టవచ్చు, కానీ వాటిని మనం తీసుకునేందుకు సిద్ధంగా ఉండాలి. ఒక్కోసారి ఎవరు ఏ పాట పాడితే బాగుంటుందని ఎంపిక చేయడంలో మేనేజ్మెంట్ ప్రమేయం ఉంటుంది. ఇలా ఎన్నో డిస్కషన్స్ సెట్స్లో అవుతూనే ఉంటాయి. కొన్నిసార్లు వాళ్లే కన్విన్స్ అయిపోయి వీళ్లకు నచ్చిన పాటలను కూడా పాడనిస్తారు. ఇలాంటివి అన్ని సహజంగానే జరుగుతూ ఉంటాయి. జడ్జిలుగా ఉన్న ఆ ముగ్గురులో ఒక్కరు కూడా పలానా కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోవాలి అనుకునే వ్యక్తులు కాదు. జీవితంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్న తర్వాతే వారు స్థాయికొచ్చారు. కానీ కంటెస్టెంట్ స్థానంలో ఉన్న వారిపై ఒక చిన్న కామెంట్ చేసినా వారికి డిస్టర్బ్గా అనిపించడం సహజమే. అదే సమయంలో వారు ఇచ్చే చిన్న కాంప్లిమెంట్ కూడా మళ్లీ మనకు సంతోషాన్నిస్తుంది. ఈ పోటీ ప్రపంచంలో ఇలాంటివన్నీ ఉంటాయి. వాటిని మనకు పాజిటివ్గా మలుచుకోవాలి. ఇలాంటి సమయం కోసం ఎదురుచూసిన కొందరు దానిని ఆసరాగా తీసుకొని వారిని తిట్టడం కూడా మొదలుపెట్టారు. ఎప్పుడు లేని నెగిటివిటీని వినాల్సి వస్తుంది. ప్రవస్తిని తిట్టినా జడ్జెస్ను తిట్టినా నాకు బాధగానే ఉంది. ఇది నా ఒపీనియన్ అని గీతామాధురి చెప్పుకొచ్చారు.